మారుమూల గ్రామాల్లోని ప్రజలకు కలెక్టరేట్లో పని ఉందంటే ఉదయం 5 గంటలకే ఊరి నుంచి బయలుదేరుతారు. 9 గంటల వరకే కలెక్టర్ ఆఫీస్కి చేరుకుని సంబంధిత పత్రాలన్నీ ఉన్నాయో లేదో సరిచూసుకుని అధికారి కోసం వేచి చూస్తారు. అయితే ఇన్ని వ్యయ ప్రయాసాలకు వచ్చి కలెక్టరేట్లో పనుల కోసం ప్రజలు వస్తుంటే అధికారులు మాత్రం సమయానికి విధులకు హాజరు కావడం లేదు. కొద్ది రోజుల క్రితం సచివాలయంలో మంత్రుల పేషీల్లోని ఉద్యోగాలు సమయానికి రాకపోవడంపై మంత్రులు అసంతృప్తి వ్యక్తం చేశారు. అయినా ఉద్యోగుల తీరులో మార్పు రావడం లేదు. ఈ అలసత్వం కేవలం సచివాలయానికి మాత్రమే పరిమితం కాలేదు. కలెక్టరేట్లో కూడా ఉద్యోగులు విధులకు సమయానికి హాజరు కావడం లేదు. దీంతో సుదూర ప్రాంతాల నుంచి కలెక్టరేట్లకు వస్తున్న అధికారులు అందుబాటులో లేకపోవడంపై ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఉదయం గ్రేస్ టైం పేరుతో ఆలస్యంగా విధులకు హాజరవుతున్న ఉద్యోగులు మధ్యాహ్నం లంచ్ బ్రేక్ పేరుతో 1 గంటకే వెళ్లిపోతున్నారని ప్రజలు అంటున్నారు. మళ్లీ 3 గంటల తర్వాతే అందుబాటులోకి వస్తున్నారని ప్రజలు వాపోతున్నారు. ఇక సాయంత్రం నిర్ణీత సమయానికంటే ముందే వెళ్లిపోతున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని nalgonda కలెక్టరేట్ నుంచి మా ప్రతినిధి అశోక్ అందిస్తారు.
మనం ప్రస్తుతం యాదాద్రి భువనగిరి కలెక్టరేట్లో ఉన్నాం. ఇది రాష్ట్ర రాజధానికి అత్యంత చేరువైనటువంటి కలెక్టరేట్. ఏదైతే యాదాద్రి భువనగిరి కలెక్టరేట్లో చూసినట్లయితే ప్రధానంగా జిల్లాలో ఇప్పటికే డెంగ్యూ మరణాలు, మలేరియా, విషజ్వరాలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలకు సంబంధించి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ముఖ్య కార్యాలయం ఇది. ఏదైతే ఇక్కడ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే ప్రైమరీ హెల్త్ సెంటరు, ప్రభుత్వ ఆసుపత్రులు వారికి సంబంధించినటువంటి దాంట్లో పనిచేసేటువంటి సిబ్బందిని కోఆర్డినేట్ చేసేందుకు ఉద్యోగస్తులు ఇక్కడ పనిచేయాల్సి ఉంటుంది. కానీ ఒక్కరు కూడా ఉద్యోగస్తులు ప్రస్తుతం 11 అవుతుంది, దాదాపు 10:55 నిమిషాలు అవుతుంది. 10:30కు రావాల్సినటువంటి ఉద్యోగులు ఎవరు కూడా ఇక్కడ రాలేదు. సార్ ఏం సార్ ఇంత 11 o'clock అవుతుంది, ఎవరు రాలేదు?
ధర్నా ఇట్లా ఇవ్వాలి లేట్ అయింది సార్.
అంటే కాదు, నిన్న ఆల్రెడీ వర్కింగ్ డే కదా, అంత ముందుకు 2 రోజులు సెలవులు ఉన్నాయి, ఇవాళ బుధవారం కదా, మీ కీలకమైనటువంటి శాఖ ఇది, ఎవరు కూడా రాలేదు సార్. రోజు ఇట్లే వస్తారా ఇవాళ?
తొందరగా తొందరగా సార్,
అంటే ఇంత టైంకి వచ్చినా కూడా ఎవరు అడిగేవారు లేరా? ఎవరు కోఆర్డినేట్ చేయాలి వీళ్ళని?
తొందరగా సార్.
ఎంతమంది ఉంటారు ఈ సెక్షన్లో? ఎంతమంది పనిచేస్తారండి?
మొత్తం ఎంతమంది ఉన్నారా? మొత్తం 15
అంటే మీరు చూస్తారు కదా, మీకు ఇప్పుడు
15 మంది దాకా ఉంటారు సార్.
చూడొచ్చు మనం. ఇక్కడ పనిచేసే వారి సిబ్బంది ప్రధానంగా జిల్లా మొత్తం సంబంధించినటువంటి గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, మండల కేంద్రాలు కావచ్చు, ఏరియా హాస్పిటల్కి సంబంధించి, ప్రైమరీ హెల్త్ సెంటర్ సంబంధించి మొత్తం గ్రామీణ వ్యవస్థకు సంబంధించి ప్రధానంగా ఉద్యోగం సంబంధించి ఇక్కడ కోఆర్డినేట్ ఒకటి చూడొచ్చు. ఇక్కడ చైర్లకు సంబంధించి ఎంతమంది ఎంప్లాయీస్ పనిచేస్తారో, ఎంతమంది ఉన్నారో చూడొచ్చు. మొత్తానికి మొత్తం నిలుగా ఉంది. ఒక అటెండర్ ఉంది, ఒక ఆఫీసర్ మాత్రమే, ఇద్దరు కనిపిస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, ఒకటి సీట్ నెంబర్ 1, Seat number 2, seat number 3, seat number 4, seat number 5, seat number 6, seat number 7, seat number 8, seat number 9, seat number 10, seat number 11, seat number 12. So ఎవరు కూడా 11 అవుతున్నా కూడా ఇప్పటికీ సిబ్బంది, దీంట్లో పనిచేసేటువంటి సిబ్బంది రాలేదు. మనం చూడొచ్చు. దీనికి సంబంధించి ప్రధానంగా ఒకసారి అయితే ఇప్పుడే వచ్చిన 11 o'clock అవుతుంది. మనం చూడొచ్చు 11 గంటలకు అవుతుంది. 10:30కే ఇక్కడికి వచ్చి వారి వారి ఉద్యోగాలు చేయాల్సినటువంటి సిబ్బంది ఇష్టాపూర్వకంగా సమయానికి రాకపోవడం చేత మనం చూడొచ్చు. ఈ సెక్షన్లో మనం చూడొచ్చు, ఇది ట్రెజరీ ఆఫీసు. ట్రెజరీ ఆఫీస్ సంబంధించి కూడా మనం చూడొచ్చు. ట్రెజరీ ఆఫీస్లో ఉద్యోగస్తులు ఎవరెవరు ఉన్నారు చూడొచ్చు. ఇన్వార్డ్లో ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతానికైతే. మిగతా చూడొచ్చు లోపలికి వెళ్ళిన తర్వాత. ఇది ట్రెజరీ సంబంధించి జిల్లా మొత్తం ఆర్థికపరమైనటువంటి జీతాలు కావచ్చు, మిగతా సంబంధించిన దానికి సంబంధించి ఇక్కడ చూడొచ్చు. ఎవరు పనులు వారు చేసుకుని కొంతమంది వచ్చారు, కొంతమంది మాత్రం ఇంకా చేరుకోలేదు. మొత్తంగా ఏదైతే సమయపాలనకు రావాల్సినటువంటి ఉద్యోగస్తులు సమయానికి రాకపోవడం చేత, ప్రజలకు అందుబాటులో లేకపోవడం, అలాగే వారి ఇష్టపూర్వకంగా రావడం చేత దీనికి సంబంధించి ప్రధానంగా మనం ఎక్స్క్లూజివ్గా ఏదైతే hmtv Yadadri Bhuvanagiri కలెక్టరేట్లో 10:30 నుంచే సమయం చూసి మనం చూస్తున్నాం, ఎవరు కూడా రావట్లేదు. చూడొచ్చు, జిల్లా వైద్య శాఖ, ఆరోగ్య శాఖ కార్యాలయంలో మాత్రం సిబ్బంది లేరు. ఈ ఉద్యానవన శాఖకు సంబంధించి కూడా ప్రస్తుతం చైర్లు ఖాళీగానే ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. జిల్లా ఆఫీసర్ కార్యాలయం ఇది. ఏం పెద్ద ఆయన ఎవరు రాలేదా? ఎంతమంది ఉంటారు ఇలా మొత్తం?
సీట్లో చూసారా? ఖాళీ ఉందంటే సీట్.
ఇందులో ఎంతమంది ఉంటారు
మేము సార్ ఒక ఐదుగురు ఉంటాం.
చూడొచ్చు. ప్రస్తుతం ముగ్గురు అవుతున్నారు. ఒక అటెండర్తో పాటు మిగతా ఇద్దరు సెక్షన్ ఆఫీసర్లు దీంట్లో విధులు నిర్వహిస్తున్నారు. మనం చూడొచ్చు జిల్లా ఆఫీసర్ ఇది. ఇక్కడ సీట్ వెయిట్ చేస్తుంది. మనం చూడొచ్చు టైం 11 దాటిపోయింది. సో 11 దాటిపోయినప్పటికి కూడా జిల్లా అధికారి రాలేదు. మిగతా సెక్షన్ సిబ్బంది కూడా కొంతమంది రావాల్సి ఉంది. ప్రతిసారి కూడా చెప్పే అంశం ఏంటంటే ఇన్ని శాఖలు దాదాపు కీలకమైనటువంటి శాఖల్లో ఉన్నటువంటి వారంతా కూడా ఎవరిని అడిగినా కూడా మీరు ఇక్కడ ఏంది బ్రదర్?
Junior assistant,
రెస్టారెంటా? అయితే ఎవరెవరు ఉంటారు ఇక్కడ?
principal scientist and scientist madam.
అయితే ఫీల్డ్కి వెళ్ళారా లేదా అన్నది ఫైనల్గా ఒక ఎంక్వైరీలో తేలుతుంది. కానీ ప్రస్తుతం అయితే ఇక్కడ ఉద్యోగస్తులకు సంబంధించి మనం చూడొచ్చు, అత్యంత లేటుగా సమయం 11 అవుతున్నా కూడా, 11 దాటినా కూడా ఎవరు కూడా రాకపోవడంతో కలెక్టరేట్లో చాలా కీలకమైన శాఖలకు సంబంధించి ఖాళీ అయితే మనకు కనిపిస్తున్నాయి. సో ఇప్పటికైనా ఉన్నతాధికారులు దీనిపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఇక్కడికి వచ్చేటువంటి వివిధ రకాల సంబంధించిన సమస్యల వారు కూడా కోరుతున్నారు.